ఎప్పుడైనా మనం గుర్తుపట్టాలండి, గుర్తు పెట్టుకోవాలి. ప్రార్థన చేసినప్పుడు you have to expect the answer. ప్రార్థనకు ప్రభువు జవాబు ఇస్తాడని మనం నమ్మాలి. ప్రార్థన చేసి మర్చిపోకూడదు. ప్రార్థన చేసి వదిలిపెట్టేయటం కాదు. నమ్మిన ఎడల మనం అద్భుతాలను చూడగలుగుతాం. ప్రతి విధమైన ప్రార్థన ప్రతి సమయమందు చేయాలి. మోషే చేతులు బలహీనమైనప్పుడు చేతులు దిగిపోతుంటే యుద్ధంలో ఇశ్రాయేలీయులు ఓడిపోతున్నారు. చేతులు ఎత్తినప్పుడు గెలుస్తున్నారు. సాతాను సంబంధమైన శక్తులు ప్రపంచంలో విజృంభిస్తున్నాయి. క్రైస్తవ విశ్వాసులు అనబడిన వారు ఎన్ని సంఘాలు, ఎంతమంది సేవకులు, ఎంతమంది విశ్వాసులు ఉన్నారు, కానీ వారి ప్రార్థనలు సంకుచితమైపోయినాయి. మా సంఘాన్ని దీవించు, మా పాస్టర్ గారిని దీవించు, మమ్మల్ని గొప్ప చేయి, మాకు పెద్ద మందిరం దయచే, మాకు అది దయచే, మాకు కిటికీలు దయచే, ఇసుక దయచే, ఇదే ప్రార్థనలు అయిపోయాయి. ఆత్మలు దయచేయమని అడగటం లేదు. ఇవాళ సాత్విక సంఘం ప్రపంచవ్యాప్తంగా క్రీస్తు రక్తంలో కడగబడిన వారందరి కొరకు అందరం కలిసి ప్రార్థిస్తే అద్భుత కార్యాలు ఈ అంత్య దినాలలో జరుగుతాయండి. ఎంతోమంది యేసునామాన్ని ఎరగని వారు ఉన్నారు. ఎంతోమంది యేసుక్రీస్తు రక్తంలో కడగబడని వారు ఉన్నారు. ఎంతోమంది సాతాను ఒడిలో నిద్రపోతున్న వారు ఉన్నారు. ఒక చిటిక వేసేటప్పటికి 23 మంది చనిపోయి నరకానికి వెళ్ళిపోతున్నారని లెక్కలు కడుతున్నారండి. ఇక పాతాళంలోకి పడిపోతున్నారు. వాళ్ళకి రక్షణ లేదు. సువార్త ప్రకటించడం ఎంత ముఖ్యమో, అనేకులకు సువార్తను అందించడం ఎంత ముఖ్యమో, వాటి వెనుక ఉండి ప్రార్థించటం అంత ముఖ్యం. యెహోషువ సువార్తను ప్రకటించుకుంటూ పోతున్నాడు. మోషే చేతులెత్తి.